ఆపరేషన్ థియేటర్ కానీ ఓపిడి కానీ గర్భగుడిలో దేవుడు ఉన్నట్టు ఈ విషయం మర్చిపోయి ఒక హాస్పిటల్లో మన కొలీ ఆర్కే కార్ హాస్పిటల్లో ఒక పీజీ ఆమె ఒక ప్రాణం నష్టపోయింది దీన్ని మేము ఖండిస్తున్నాం అట్లే వచ్చి మన ఐఎంఏ తరఫు నుంచి ఆల్ ఓవర్ ఇండియా వాళ్ళు ఒక నిరసన చెప్తామని చెప్తున్నారు మన ఐఎంఏ ఎమ్మెల్యే తరఫు నుంచి మేమంతా నిరసన మెచ్చ చేస్తున్నాం ఇది పబ్లిక్లో ఒక చైతన్య జనాల్లో ఈరోజు నేషనల్ వైడ్ స్ట్రైక్ జరుగుతుంది ఎందుకు ఒక డాక్టర్ని హాస్పిటల్లో రేప్ చేసి మర్డర్ చేశారు రేప్ చేశారు అంటే ఆ నెక్స్ట్ లెవెల్ దాకా వెళ్ళిపోయిందండి అది మన ప్రజెంట్ సొసైటీలో ఉన్న భయం అది ఇప్పుడు నేను ఒకటి స్టాటిస్టిక్స్ చెప్పాను అంటే రోజు రోజు మనకి ఎట్లా జరుగుతున్నాయి రియల్ స్టాటిస్టిక్స్ చెప్తాను న్యూస్ లో కూడా మాట్లాడుతున్నారు ప్రతి ఐదు నిమిషాలకి ఒక రిజిస్టర్డ్ రేప్ కేసు అవుతుంది ఇండియాలో నేను ఉన్న వాస్తవాలు చెప్తున్నా ప్రతి ఐదు నిమిషాల సో ఇప్పుడు మనం ర్యాలీ స్టేట్ చేసి ఇక్కడ నుంచి వచ్చేదాకా మినిమం నేను అనుకున్నది నాలుగైనా రిజిస్టర్డ్ కేసు సై ఉంటాయి ఎన్ని అన్ రెజిస్టర్డ్ కేసు సై ఉంటాయి సో మన జనాలకి ఇప్పుడు చెప్పారు ప్రభుత్వం బాధ్యత కష్టతంగా కానీ జనాల్లో మార్పు రావాలంటే మన జనాలు ఇప్పుడున్న ప్రెసెంట్ సొసైటీలో మార్పు రావాలంటే ఒకటే ఒకటి భయం కనిపించాలి నేను ఉన్న సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పానండి మన జ్యుడిషియరీ సిస్టమ్కి ఎవరు భయపడట్లేదు మన జ్యుడిషియల్ సిస్టమ్కి అందరికీ తెలుసు ఏదో ఒక లూప్ హోల్స్ దొరుకుతాయి అది ఇదే మాట్లాడతాను మనం రోజు వాడే వాట్సాప్ ఇన్స్టాగ్రామ్కి ప్రతి ఐదు రోజులకు ఒక అప్డేట్ అవుతుంది మన జ్యుడిషియరీ సిస్టమ్ ఎప్పుడు మార్పులు వస్తాయి ఎప్పుడు అప్డేట్ అవుతుంది అందరికీ ఎప్పుడు జుడిషియరీ సిస్టమ్ మార్పు వచ్చి ఒక కఠిన ఇమీడియట్గా గా ఏదో పనిష్మెంట్ ఇస్తారని వచ్చినప్పుడే భయం కలుగుతుంది కోరుకునేది అదే ఒకటి ఈ రోజు చేయమంటే గవర్నమెంట్ ఎప్పుడైనా కొద్దిగా మార్చి జ్యుడిషియరీ సిస్టమ్ ను మార్చాలా ఖచ్చితంగా పనిష్మెంట్ అది ఇమీడియట్ గా ఎప్పుడు ఒక పది సంవత్సరాలు అయిన తర్వాత రేపు అయిన తర్వాత ఏడు సంవత్సరాలకి రిజల్ట్ వచ్చింది అప్పుడు దాకా అలాంటిది భయం ఉండదు జనం జనాల్లో భయం రావాలంటే అప్పుడే పనిష్మెంట్ ఇమీడియట్ గా ఇవ్వాలి అది ఒకటే నేను ఒక స్త్రీని హాస్పిటల్లో వర్కింగ్ కండిషన్లో ఒక లేడీ డాక్టర్ని చాలా ఘోరంగా ప్రేమ్ చేసి మాట్లాడు చేస్తారు ఈ సంఘటన విన్న వారం రోజుల నుంచి ఏ డాక్టర్ కూడా నిద్రపోవడం లేదు ఏ డాక్టర్కి కూడా ధైర్యం చాలడం లేదు ఇంకా ఎన్నళ్ళి డాక్టర్ల మీద లేడీ డాక్టర్స్ మీద వైలెన్స్ చేస్తారు మేము గవర్నమెంట్ని ఇప్పుడు ప్రొటెక్ట్ చేస్తున్నాము మా వాయిస్ని వినిపిస్తున్నాము ప్రతి ఒక్క డాక్టర్కి తన వర్కింగ్ కండిషన్ సేఫ్గా ఉండేలాగా చూడండి ప్రతి ఒక్క జూనియర్ డాక్టర్స్ కానీ ఎవరైనా లేడీ డాక్టర్స్ కానీ వాళ్ళకు చేసే చోట ఒక భద్రతా భావాన్ని కల్పించండి హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు కూడా పోలీస్ ప్రొటెక్షన్ సహాయం తీసుకోండి వాళ్ళని అడిగి డ్యూటీలు వేయండి నిరంతరం డాక్టర్ ప్రొటెక్షన్ చేస్తే మన సమాజానికి చాలా మంచిది ఈ విధంగా నేను స్క్రీన్ అని ఎక్కడైతే గౌరవిస్తారో ఆ దేశం ఎట్లా పంపిస్తా పంపిస్తారా అంత ధైర్యంగా పోతే రాత్రి తిరిగి వస్తుందో లేదో నమ్మకం లేకపోతే ఎట్లా పంపిస్తారు రోజు రోజు గండం ఇంట్లో అమ్మాయి అమ్మాయిలు పట్టిపోతే ఏం జరుగుతుందో తెలియదు ఇటువంటి అన్యాయమైన స్థితి ఘోరమైన స్థితికి పోతున్నామంటే మందులో ఏమవుతుందంటే ఏదో యంగ్ జనరేషన్ తెచ్చుకోవడం అనేది సూసైడ్ చేసుకోవడము నాకు మర్డర్ అవ్వడము అవి చేయడం ఇవి చేయడం అనేది చిన్నపిల్లల్లో నా ఉద్దేశం యాక్చువల్ లైఫ్ స్పాని ఇంకా ఫార్టీ ఇయర్స్ దేశానికి ఉపయోగపడాలి వాళ్ళు తరం యువతరం దేశానికి ఉపయోగపడాలంటే యువతరంని ఎంకరేజ్ చేయాలి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ముఖ్యంగా అమ్మాయిలకు చాలా ధైర్యం ఇస్తారు తప్ప ఇటువంటి ఇన్సిడెంట్స్ నుంచి వాళ్ళు బయటకు రాలేరు నేను అందుకొనికే కోరుకోవడం ఏమంటే అందరూ అందరూ అదే ఉద్దేశంతో ఈ మానవ మన వాళ్ళు దృక్పథంలో మార్పు వచ్చి జనాలకు కొద్దిగా అందరూ అమ్మాయిలకు కొద్దిగా ధైర్యం కల్పిస్తే ముందు వాళ్ళు స్కూల్కైనా పోతారు కాలేజీలకైనా పోతారు ఈవెన్ లేబర్ స్కూల్కి పోతారు కూలీలు కూడా వాళ్ళకు కూడా రక్షణ లేదు సో అన్ని వాళ్ళు అన్ని వర్గాల వారికి అమ్మాయిలకు రక్షణ కలపాలంటే అన్ని రకాల నుంచి సహకారం ఉంటే ముందు జరుగుతుంది ఈ సహకారం అందరి నుంచి మేము పొట్టాన్ని కోరుకుంటూ అందరం నమస్కారం